అభివృద్ధిని స్వాగతిస్తున్నామని, వ్యాపారుల ఆస్తులను, జీవనోపాధిని నాశనం చేసే విధ్వంస పాలనను వ్యతిరేకిస్తున్నామని న్యూ ఇండియా పార్టీ నాయకులు జేవీ రాజు, అశోక్ వేముల తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో న్యూ ఇండియా పార్టీ నాయకులు జేవీ రాజు, అశోక్ వేముల మాట్లాడుతూ, రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో గత రెండేళ్లుగా అభివృద్ధి పేరుతో మున్సిపల్ అధికారులు వ్యాపారుల జీవనోపాధిని నాశనం చేసి వారి ఆస్తులను కూల్చివేస్తున్నారని, ఇప్పుడు కొత్తగా వీధి దీపాల ఏర్పాటు పేరుతో వ్యాపారుల గృహాల బాల్కనీలు ధ్వంసం చేసే పనులకు పూనుకున్నారని ఆరోపించారు. మధ్యలో ఏర్పాటు చేయాల్సిన వీధి దీపాలు వ్యాపారుల గృహాల బాల్కనీలో ఏర్పాటు చేస్తూ హైటెన్షన్ విద్యుత్ లైన్లతో వ్యాపారాల ప్రాణాలతో చెలగాటం ఆడాలని చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మున్సిపల్ అధికారులు, విద్యుత్ అధికారులు, ప్రజాప్రతినిధులు ఒకసారి ఆలోచించి వ్యాపార కూడలిలో బాల్కనీలలో వేస్తున్న నలభై ఫీట్ల కరెంటు స్తంభాలను తీసి మధ్యలోనే వేయాలని, షాపుల ముందు వేసిన వీధి దీపాలను కూడా సెంటర్లోనే వేయాలని డిమాండ్ చేశారు.
చెప్పి గడీలను బద్దలు కొడుతున్నామని చెప్పి వచ్చినటువంటి కాంగ్రెస్ పాలన ఇప్పటికీ ఇరవై నెలలు దాటింది. ఈ ఇరవై నెలల్లో భాగంగా ఈ గోదావరిఖని రామగుండం కాన్స్టిట్యున్సీలో ఈ ప్రభుత్వం చేస్తున్నది ఏంటంటే కూల్చివేతలు, ప్రజల ప్రజలు జీవితకాలం కష్టపడి సంపాదించుకున్న ఆస్తి ఏదైతే ఉంటుందో, దుకాణం అయితే ఏదైతే ఉంటుందో దాన్ని క్షణాలలో ఏ విధమైనటువంటి లీగల్ అంటే లీగల్గా కాకుండా ఇన్లీగల్గా రాత్రికి రాత్రికి వచ్చి వ్యాపారస్తుల మీద మూకుమ్మడిగా దాడి చేసి వాళ్ళ ఉపాధిని సర్వనాశనం చేసడం కాకుండా వారి ఆస్తుల్ని కూడా ధ్వంసం చేశారు. ఇవాళ లక్ష్మీనగర్, కళ్యాణ్ నగర్ పట్టణాల్లో చూసుకుంటే వాళ్ళు ఏదో ఒక స్ట్రీట్ లైట్లు అనే ఒక పేరుతో, ఒక అభివృద్ధి పేరుతో వచ్చి వాళ్ళ ఇంట్లో ఉన్న మెట్లను తవ్వి, వాళ్ళ బాల్కనీలను తవ్వి, వాళ్ళ ఇల్లును తవ్వి పోల్స్ తీసుకపోయి నలభై ఫీట్ల పోలు, ఐరన్ పోలు దాంట్లో పెడుతున్నారు. వాళ్ళ బిల్డింగ్ మీద వాళ్ళ బాల్కనీలకు వచ్చే పరిస్థితి లేకుండా పైకి వెళ్ళి ఒక బట్టలు ఆరేసుకోవడమో, ఏదైనా ఆటలు ఆడుకోవడమో ఏది కూడా చేసుకునే పరిస్థితి లేకుండా అసలు ఏం చేసుడు కాదు. ఆ బిల్డింగ్ మీదకి ఎక్కాలంటేనే అతి డేంజర్ పరిస్థితి ఇవాళ నెలకొల్పి ఉన్నది. మరి ఇటు కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ, ఇటు మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ, ఈ స్థానిక కాంగ్రెస్ నాయకులకు కానీ, మరి ఈ ప్రజల పట్ల, ఈ వ్యాపారస్తుల ప్రాణాల పట్ల వీళ్ళకి ఏ విధమైన ఉద్దేశం ఉందో ఇప్పుడు ప్రజలకు అర్థమవుతుంది. అంటే వ్యాపారస్తులు ఓట్లు వేయలేదని మీకేమన్నా అనుమానమా? మీకు లక్ష మెజార్టీతో గెలిచారు, దానిలో ప్రతి ఒక్కరు వేస్తేనే మీరు ఇంత లక్ష ఓట్లతో మీరు గెలిచారు. మీకు ఎందుకయ్యా వ్యాపారుల మీద ఇంత కక్ష సాధింపు? వారి ఉపాధిని నాశనం చేస్తారు, ఆస్తులు నాశనం చేస్తారు, ఇప్పుడు ప్రాణాలను కూడా హరించడానికి మీరు సిద్ధమవుతారు. అంటే మీ చర్యలను చూస్తే అలా అనిపిస్తుంది. ఎక్కడ ఏ పట్టణంలో కూడా ఈ బాల్కనీలు అవి ఫోల్స్ చేసిన చరిత్ర ఎక్కడ చూడలేదు. మీరు ఇప్పటికైనా మేము న్యూ ఇండియా పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నది ఏంటంటే ఆ వేసిన ఫోన్లు ఇమ్మీడియట్లీ రిమూవ్ చేసేసి మీరు మధ్యలో వేసుకోండి.
ఆ కరెంటు ఏదైతే దీ వీధి దీపాలను పెడుతున్నారో ఆ వీధి దీపాలు ఆ షాప్ల వాళ్ళ సందుల్లో, ఆ షాపు ఓనరు షట్టర్ ముంగటనో వాళ్ళ షాప్ కోసం కాదు కదా మీరు వేసేది లైటు, ఆ స్ట్రీట్ లైట్స్ ఆ మధ్యలో పెడితే ఇరుపక్కల లైట్ వస్తుంది, అక్కడ ఉన్న స్ట్రీట్ అంతా మంచిగా లైట్తో వెలుగుతుంది. కానీ మీరు ఏం చేస్తున్నారు, సందులలో గొంతులలో మెట్ల కింద వీధి లైట్లు పెడుతున్నారు. అందుకనే వాటిని కూడా తీసేసి మీరు రోడ్డు మధ్యలోకి పెట్టండి. లేదంటే ఇంకా మీకు ఈ ఊరి మీద బాగా ప్రేమ ఉంటే మీరు అండర్ గ్రౌండ్ కరెంటు తీసుకోండి. అండర్ గ్రౌండ్లో లైన్ వేసేసి ఆ లైన్ ద్వారా మీరు ఏ ఇంటికైనా ఏ షాప్కైనా విద్యుత్ కనెక్షన్ ఇవ్వచ్చు. అలా చేయండి. ఇవాళ హైదరాబాద్లో చూసుకున్నా, అమరావతిలో చూసుకున్నా ఫ్యూచర్ సిటీతో వాళ్ళు అదే చేస్తున్నారు. ఈ వైర్ల ఈ కథ పెట్టట్లేదు, ఈ స్తంభాలు వేసుడు, వైర్లు గుంజుడు ఇదంతా పెట్టుకోవట్లేదు, అండర్ గ్రౌండ్లోకి వెళ్ళి వేసేస్తున్నారు. ఇవాళ మన సింగరేణిలో కూడా చాలా ప్లేసులలో అట్లాంటి సిస్టమే ఉంది. మరి ఆ సిస్టమ్ అమలు చేయండి మీకు గోదావరి కని మీద అంతగానం ప్రేమ ఉంటే. అలా కాకుండా ఈ విధ్వంసాలు చేయడం ఏంటండి? ఎవడి ఎవరికైనా మీరు ఒక రూపాయి బిల్ల కాంపెన్సేషన్ కానీ, రీహాబిటేషన్ కానీ, రీసెటిల్మెంట్ కానీ చేశారా? తొమ్మిది వందల కోట్లని ఒకరంటారు, వెయ్యి కోట్లని ఒకరంటారు. మొన్నటి సమరాలలో మన ఎమ్మెల్యే గారు వేల వేల కోట్లు తీసుకొచ్చి నేను ఇక్కడ అభివృద్ధి చేస్తున్నా అంటాడు. నీ అభివృద్ధి వలన ఎన్ని జీ ఎంతమందికి ఉపాధి కల్పించావు, ఎంతమందికి ఉద్యోగాలు ఇప్పించావు? ఒకడు అంటాడు సోషల్ మీడియాలో, మా ఎమ్మెల్యే గారు రెండు మూడు వందల ఉద్యోగాలు ఎన్టీపీసీలో పెట్టించాడని. నువ్వేమన్నా కొత్తగా సృష్టించే సృష్టించింది ఉంటే చెప్పండి. ఆడకపోతే ఇంకో ఒకటి పోతే ఒకటిని ఎవడైనా వాళ్ళే పెట్టుకుంటారు, నువ్వు పెట్టించేది ఏంది దాంట్లో? దానిలో ఒక ఎంప్లాయీ వాడికి పని ఉండి ఏదో కారణంతో వాడు ఆబ్సెంట్ అయితే దాని ప్లేస్లో ఇంకొని పెడతారు. ఆ సైట్లో ఎన్ని ఖాళీలు ఉంటే అన్నిటికి పెడుతుంటారు. కానీ కొత్త ఉద్యోగాలు సృష్టించు. నువ్వు దేనివల్ల కొత్త ఉద్యోగాలు ఈ ఊర్లో సృష్టించావో చెప్పు ప్రజలకి. నేను వచ్చిన తర్వాత ఒక వెయ్యి ఉద్యోగాలు సృష్టించిన, ఒక పదివేల ఉద్యోగాలు సృష్టించిన, ఒక లక్ష మందికి ఇక్కడ ఉపాధి కల్పించిన. ఇవాళ వరద పట్టింలో మన ఊరికి గోదావరిఖనికి ఈ భారతదేశంలో నాలుగు మూలల నుండి లక్షలాది మంది ఇక్కడికి వస్తున్నారు, నివాసం ఉండబోతున్నారు. వాళ్ళు ఉండడానికి ఈ ప్లేస్ సరిపోదు కాబట్టి ఇవన్నీ రిమూవ్ చేస్తున్నా అని చెప్పు. అదొక పద్ధతి ఉంటుంది. అరే ఇక్కడ సింగరేణి సిఎండ్ఎండి చెప్తుండు పది సంవత్సరాల తర్వాత ఇక్కడ సింగరేణి ఉండదు అని చెప్పి. ఇక్కడ క్యాన్సర్ స్పెషలిస్టులు చెప్తున్నారు, డాక్టర్లు, పెద్ద పెద్ద డాక్టర్లు, ఇది ప్రాణాంతకరమైనటువంటి ప్రదేశం, ఇక్కడ రోగాలను ఉత్పత్తి చేసే నగరం ఇది, ఇక్కడ మనుషులు నివసించడానికి వీలు లేదని చెప్పి కరాఖండిగా చెప్తా ఉన్నారు. ఇది మీకు అర్థం కాదా? మీరు సిటీలలో బతుకుతున్నారు కదా, మీకేం తెలుస్తుంది ఇక్కడ ఉన్న పొల్యూషన్ సంగతి? నువ్వు వారానికి ఒక రోజు కూడా ఇక్కడ పడుకోవు, నీకు ఎట్లా తెలుస్తుంది ఇక్కడ నీకు పొల్యూషన్ అంటే ఏంటి అనేది? కాబట్టి పాలకులారా, మిమ్మల్ని విమర్శించట్లేదు, మీకు మాకు శత్రుత్వం ఏం లేదు. ప్రజల కోసం మేము ఉన్నాం, నీకంటే ముందు నుంచి ఇక్కడ ప్రయాసం చేస్తూ ఉన్నాం. ఎన్నో అభివృద్ధి విషయాలలో మేము ఎంతో పోరాటం చేసినాం. ఇవాళ మీకు పదవి రాగానే ఇక్కడికి వచ్చింది కానీ మేము మాకు ఏ పదవి లేకుండా కూడా ఇక్కడ ఉండి మేము ఎంతో ఈ అభివృద్ధి కోసం పాటుపడిన వాళ్ళ మేము. కాబట్టి ఇలాంటి దుంకు ఇట్లాంటి చర్యలు తీసుకుంటే మాత్రం ఎవరు క్షమించారు. ఇమ్మీడియట్లీ లక్ష్మీనగర్లో మీరు కళ్యాణనగర్లో వేసి ఆ పోల్స్ని ఇమ్మీడియట్లీ రిమూవ్ చేసేయండి, మధ్యలోనే వేయండి, లేకుంటే భూగర్భం నుంచి అయినా తీయండి అని చెప్పి ఈ సందర్భంగా ప్రెస్ మీట్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతూ ఉంది. అది మున్సిపల్ అధికారులైనా మరి కరెంటు అధికారులైనా దానికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఇమ్మీడియట్లీ స్పందించి ఈ కర ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా న్యూ ఇండియా పార్టీ కోరుతుంది. Thank you.
కరణకు ప్రాధాన్యత ఇచ్చి ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉన్నది. ఆ దిశలో వెళ్తున్న క్రమంలో ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని మాత్రము విస్మరిస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున రోడ్డుకు అడ్డంగా ఉన్నాయని లేదా ఇతరత్ర కారణాలతో వారి యొక్క ఉపాధిని దెబ్బతీస్తూ వారిని రోడ్డు పాలు చేయడం జరుగుతూ ఉన్నది. వారికి ఏమాత్రము పునర్జీవనం గడపడం కోసం మినిమము మీరు మళ్ళీ ఉపాధి కల్పించే వరకు మీరు బ్రతకడానికి ఇంత ఇవ్వాలి అనే ఒక ఆలోచన లేకుండా వారిని బజారు పాలు చేస్తూ ఎన్నో అష్ట కష్టాలకు గురి చేయడం జరుగుతూ ఉన్నది. మన గోదావరిఖని ప్రాంతంలో రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మన రామగుండం సిటీని ఆధునీకరించాలనే ఉద్దేశంతో మన పాలకులు ముందుకు వెళ్ళడం జరుగుతున్నది. అది ఆహ్వానించదగ్గదే అయినప్పటికీ ఎవరికి నష్టం కష్టం కలగకుండా ఆధునీకరిస్తే ఎవరికి ఎలాంటి అభ్యంతరాలు ఉండవు. వారి జీవితాలు రోడ్డున వేసి వారి భవిష్యత్తులో వారి ప్రాణాలను పణంగా పెట్టి ఈరోజు ఆధునీకరణ చేయడం అనేది అభ్యంతరకరం. ఈరోజు లక్ష్మీనగర్ కళ్యాణ్ నగర్ ప్రాంతంలో రోడ్లు వేశారు, ఆనందదాయకమే. అయితే అక్కడ వేస్తున్న పోల్స్ ఏవైతే ఉన్నాయో కరెంటుకు సంబంధించి అవి మాత్రము అభ్యంతరకరంగా కష్టంగా రేపు భవిష్యత్తులో ఎంతో నష్టం చేసే విధంగా ఉన్నాయి. ఈరోజు మనము ఆధునీకరణ దిశలో మన సీఎం గారు ఏమంటున్నారు, మనకు ముంబై ఢిల్లీతో పోటీ కాదు, మనకు న్యూయార్క్ టోక్యోతో పోటీ, అందుకే మన హైదరాబాద్ ఫ్యూచర్ సిటీ అమరావతి ఇలా ముందుకెళ్తున్నాం అని చెప్పి చెప్పడం జరుగుతున్నది. మరి మనం ఎందుకు ఆ విధంగా వెళ్ళొద్దు? మనము కూడా ఆధునీకరణలో భాగంగా భవిష్యత్తులో ప్రజలకు ఎలాంటి నష్టం కష్టం కలగకుండా ఆధునీకరిస్తే ఎలాంటి ఇబ్బంది లేదు. ఈరోజు కరెంటు పోల్స్, ఈరోజు మొన్న నాకు ఒక సంఘటన జరిగింది. మా ఇంటి మీదకి వెళ్ళి కరెంటు తీగ వెళ్తే ఇట్లా హోలీ పండుగ రోజు మా బాబు ఇట్లా ఆడుకుంటూ ఆడుకుంటూ వెళ్తే ఒక నీటి చుక్క అక్కడ పడి అది వచ్చి తన బాడీలోకి వెళ్ళి కరెంటు పాస్ అయ్యి చేతికి కరెంటు వస్తే పాదాలకు వెళ్ళి మంటలు వెళ్ళినాయి. ప్రమాదవశాత్తు రెండు మూడు లక్షలు ఖర్చు చేస్తే తను బ్రతికిండు. మరి అటువంటి ప్రమాదమే ఈరోజు లక్ష్మీనగర్లో ఎదురు కాబోతూ ఉన్నది. రేపు బిల్డింగ్లో వెళ్ళి పిల్లలు పతంగులు ఎగరేస్తారు, బట్టలు ఆరేస్తారు, ఏదో ఏదో కార్యక్రమం చేస్తూ ఉంటారు. వారికి రక్షణ ఏ విధంగా ఇవ్వదలుచుకున్నారు మీరు? ఈరోజు మనకు అండర్ గ్రౌండ్లో ఒక స్టీల్ పైపులో కానీ ప్లాస్టిక్ పైపులో కానీ కేబుల్ పెట్టి అక్కడ నుండి మీటర్ కనెక్షన్ ఇస్తే సరిపోతుంది. ఇంత పెద్ద పెద్ద ఖర్చు పెట్టి చేయాల్సిన అవసరం లేదని చెప్పి మేము భావించి ఈ యొక్క ప్రభుత్వానికి, మున్సిపల్ గవర్నమెంట్కు లేదా విద్యుత్ శాఖకు తెలపడం జరుగుతూ ఉన్నది. మూడు ఆప్షన్స్ మేము సూచిస్తూ ఉన్నాం. మధ్యలో అన్న వేయండి వీధి లైట్లు, కరెంటు స్తంభాలు పాతి కనెక్షన్ ఇవ్వండి, ఏ ఇబ్బంది ఉండదు. డివైడర్గా కూడా పనిచేస్తుంది, ట్రాఫిక్ కూడా సులభంగా అటు ఇటు వెళ్ళి రావడం జరుగుతుంది. అదేవిధంగా అది వీలు కాని పక్షంలో అండర్ గ్రౌండ్ వేయండి, అది కూడా వీలు కాని పక్షంలో మన పవర్ ఎంత దూరం ఉండాలో అంత దూరము మీరే మార్క్ ఇచ్చి, మీరే రిమూవ్ చేసి, మీరే రక్షణ కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఈ ప్రభుత్వానికి మేము న్యూ ఇండియా పార్టీ తరఫున మనవి చేస్తున్నాం. అంతేకాకుండా మన రామగుండం మున్సిపల్ కార్పొరేషన్కి ఒక ప్రత్యేకత ఉన్నది. మనకి ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది. ఇక్కడ ఉన్నట్టు ఎక్కడా లేదు. నువ్వు విజయవాడకి వెళ్ళా అట్లా కనిపించదు. మరి అదేవిధంగా అటువంటి ఆధునికతను ఈ కరెంటు విషయంలో కూడా మనము ఫాలో అయితే ఎంతో బాగుంటుంది. ఎంతోమంది కరెంట్ షాక్లకు గురై ఎంతోమంది అర్ధాంతరంగా చనిపోవడం జరుగుతుంది. పశువులు అయితేనేమి, పక్షులు అయితేనేమి, మనుషులు అయితేనేమి ఆ విధంగా ప్రమాదాలకు గురి అవుతూ ఉన్నారు. మరి అటువంటి ప్రమాదాలు లేకుండా చూడాలి, ఖర్చు తక్కువ చూడాలి, వసతిగా ఉండాలని చెప్పి ఈ యొక్క మున్సిపల్ గవర్నమెంట్కి మనవి చేస్తూ సెలవు.